Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా పథకం ద్వారా రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తుందండి. మనకి జనవరి 23 నుంచి ఈ నెల 31 వరకు కూడా, అంటే మనకి రేపుడు దాకా కూడా ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తుంది. అయితే ఇప్పటికే మనకి 80% వరకు అయితే చాలా ఊర్లలో, చాలా నియోజకవర్గాల్లో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేసే కార్యక్రమం అయితే పూర్తయితే అయ్యిందండి. అంటే మనకి ఆ యొక్క నియోజకవర్గంలో, ఆ యొక్క జిల్లాల్లో ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్లు వీళ్ళ మనకి ఈ యొక్క చెక్కులు పంపిణీ కార్యక్రమం అయితే చేశారండి. చెక్కులు పంపిణీ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ యొక్క డబ్బులు అనేది ఆ ఊర్లో ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక 1 వీక్లోగా డబ్బులు అయితే పడతాయండి. ఈ యొక్క డబ్బులు అనేది మనకి బ్యాంకుల నుంచి రిలీజ్ చేయాలి కాబట్టి బ్యాంకుల వర్కింగ్ మీద ఆధారపడి అయితే ఉంటుందండి. కాబట్టి రుణమాఫీకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలో కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి. అయితే మనకి రేపు కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇంకా ఎక్కడైతే రిలీజ్ చేయలేదో అక్కడ కూడా రేపు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అయితే ఒక 2-3 రోజులు లేట్ అయినా సరే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రేపు ఎల్లుండి కూడా నిర్వహించే అవకాశం అయితే ఉందండి. మనకి ఇన్ కేసు ఏదైనా రిలీజ్ చేయలేని జిల్లా ఉంటే కనుక ఆ యొక్క జిల్లాను కూడా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ డేట్ని కూడా పెంచే అవకాశం అయితే కనిపిస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క డబ్బులు అనేది ఫిబ్రవరి మొదటి వారం దాకా కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందండి. రిలీజ్ చేసిన వెంటనే వెంటనే పడవు కాబట్టి 79 లక్షల మంది అర్హులు ఉన్నారు కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడాలంటే మినిమం కొంచెం టైం అయితే పడుతుందండి బ్యాంకుల నుంచి వారి అకౌంట్కి వెళ్ళడానికి. ఈ యొక్క రుణమాఫీలో ఎవరైతే లోన్ తీసుకుని ఉంటారో 50,000, లక్ష వీళ్ళందరికీ కూడా డైరెక్ట్ బ్యాంకుల్లో కూడా వాళ్ళ యొక్క రుణాన్ని అయితే కొట్టేయడం అయితే జరుగుతుంది. ఇందులో మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలంటే కనుక కంపల్సరీ మీ ఆర్పీ యానిమేటర్లు అయితే అడగండి, లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ అయితే వెళ్ళి కంపల్సరీ అయితే మీరైతే తెలుసుకోండి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని. ఎలిజిబిలిటీకి అయితే ముఖ్యంగా 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్నటువంటి గ్రూపులో అయితే మీరైతే ఉండాలి. అదేవిధంగా మీ పొదుపు కూడా ఎక్కువైతే ఉండాలి, యాక్టివ్ గ్రూప్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఈ యొక్క ఎలిజిబిలిటీలు అయితే వీళ్ళు ముఖ్యంగా పరిగణలోకి అయితే తీసుకుంటారు. కంపల్సరీ మీరైతే చెక్ చేసుకోండి మీకు రుణమాఫీ వస్తుందా లేదనేది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.